జలదంకి మండలం ఎంపీడీఓగా కే రాంచంద్ర శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. నూతన ఎంపీడీఓకి సిబ్బంది శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ గూడూరు నుండి ఎన్నికల బదిలీపై జలదంకి రావడం జరిగిందని తెలిపారు.
మండలంలోని అన్ని సచివాలయాలు, గ్రామ పంచాయతీలని సందర్శించి సచివాలయ సేవలను మెరుగుపరిచే విధంగా కృషి చేస్తానని తెలిపారు. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డులు, ఎన్పీఏ రిజిస్ట్రేషన్స్, సంక్షేమ కార్యక్రమాలు అన్నిటినీ వేగవంతం చేసే విధంగా కృషి చేస్తానని తెలిపారు.
పేరు రామచంద్ర, నూతనంగా వచ్చినటువంటి ఎంపీడీఓ. నేను గూడూరు మండలం నుంచి ఎన్నికల బదిలీపై ఇక్కడికి రావడం జరిగింది. మరి మన జలదంకి మండలంలో ఉన్నటువంటి అన్ని సచివాలయాలు, అన్ని గ్రామ పంచాయతీలని త్వరలో సందర్శించి మరి సచివాలయాల్లో పొందుతున్నటువంటి సేవల్ని మెరుగుపరచాలని ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డ్స్ కానీ, అదే ఎన్పిఏ రిజిస్ట్రేషన్స్ కానీ, ఇతర సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా వేగవంతం చేయాలనేసి కృషి చేస్తాం.